మిద్దె తోట మిత్రులకు మరియు బాల్కనీ గార్డెన్స్ మిత్రులకు, మొక్కలు పెంచే ప్రతి ఒక్కరికి మన మనసుకు నచ్చిన, మనకు నయనానందకరమైన, తక్కువ రేటులో ఎక్కువ రకాలు పూలు, పండ్లు, వెజిటేబుల్స్ అండ్ సాప్లింగ్స్, గార్డెనింగ్కి సంబంధించినవన్నీ మన కనులకు నయనానందకరమైన మొక్కలు లభించే nursery ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. సో మీరు మీ మనస్సు కురిసిన క్షణం తడవునే ఈ ప్రకృతి ప్రపంచం అంటే ఈ nurseryకి వెళ్ళి తక్కువ ధరలో ఎక్కువ మొక్కలు తెచ్చుకొని ఆనందమైన ప్రపంచంలో తేలిపోండి నేస్తాలు.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nirmala Pavan. Welcome back to Bharathi Vlogs 11. నేనైతే ఈరోజు nurseryకి వచ్చానండి. వెంకటదుర్గ nurseryకి అయితే వచ్చాను. సో ఇక్కడ మనకి ఇప్పుడు ఏమేమి మొక్కలు ఉన్నాయో నేను చూపిస్తాను. ఇక్కడ చాలా కలెక్షన్ ఉంటాయి. మీకు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా పెట్టాను. రేటు కూడా చాలా రీజనబుల్ ఉంటుందండి. నా గార్డెనింగ్ చేసుకునే వాళ్ళకు చాలా మంచిగా మొక్కలు చాలా రకాలు ఉంటాయి, చాలా రీజనబుల్ ఉంటాయి రేట్స్. సో ఇప్పుడు మేము ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. మేమైతే మా ఫ్రెండ్స్ తోటి కలిసి వచ్చామండి. మొక్కలు తీసుకుందాము, అలాగే చూద్దాము ఏమైనా వెరైటీస్ వచ్చాయా, ఏం తీసుకుంటాము కూడా చూపిస్తా అండి.
ఫ్రెండ్స్, nurseryకి వచ్చానని చెప్పాను కదా, చూస్తున్నాను ఏం వెరైటీ మొక్కలు ఉన్నాయి, ఏం తీసుకోవాలని, ఏదన్నా రేర్ వెరైటీ దొరుకుతుందా అంటే మన గార్డెన్లో లేని మొక్కలు ఏమైనా ఉన్నాయా అని చూస్తున్నాను. అలాగే మీకు కూడా వీడియోలో ఏమొచ్చాయి కలెక్షన్ కూడా నేను చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇదిగోండి, ఇవి డయాంతస్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో డయాంతస్. అలాగే చిట్టి చామంతి, చామంతి. ఇక్కడ వచ్చేసి అన్ని క్రోటన్స్ చూడండి ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో.
ఈ ఫ్లవర్స్ చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. నా కళ్ళు అనేవి ఈ ఫ్లవర్స్ మీద పడినాయి. సో nursery అతన్ని అడిగాను, వీటి పేరు వచ్చేసి డాలియా ఫ్లవర్స్ అని అన్నాడు. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఇవి వచ్చేసి రోజ్ ప్లాంట్స్ అండి. దీంట్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి బటన్ రోజెస్, 25 రూపీస్ నుంచి రోజ్ ప్లాంట్స్ కూడా అవైలబుల్లో ఈ nurseryలో ఉన్నాయి. మనం ఒక్కసారి nurseryకి విజిట్ చేస్తే మనము ఎక్కువ మొక్కల్ని తక్కువ రేట్లో పెంచుకోవచ్చు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రోజ్ ప్లాంట్స్ కలెక్షన్.
మందారాలు కూడా 25 రూపీస్ నుంచి స్టార్ట్ అంటండి. రోజెస్ కూడా 25 రూపీస్ నుంచి. చూడండి, మేమైతే గార్డెన్ అంతా, సారీ అండి, nursery మొత్తం చూస్తున్నాము, ఏం మొక్కలు లేవు, ఏవి తీసుకోవాలని. మా ఫ్రెండ్స్ కూడా ఇక్కడ చూడండి చూస్తున్నారు. White rose,
medicinal value ఉన్న ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తుంది మెడిసినల్ వాల్యూ అంట. ఈ నేమ్ అయితే నాకు తెలియదు, మీకు తెలిస్తే కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్ ఈ ప్లాంట్ నేమో.
ఇదిగోండి మల్లె, చామంతులు.
రోజెస్లో కూడా క్రీపర్ రోజు, బటన్ రోజు, చాలా రకాల రోజ్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి, వచ్చాయంట. మందారాలు కూడా చాలా కలెక్షన్ ఉన్నాయి. మీరు ఇక్కడ చూసినట్లయితే అర్థమవుతుంది మందారాల కలెక్షన్. చామంతులు చూడండి, కలర్స్ చామంతులు. మీకు చూపించడానికి మాత్రం nursery మొత్తం నేను తిరుగుతూ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇండోర్ ప్లాంట్స్ కూడా ఇక్కడ ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ స్పైడర్ ప్లాంట్ చూడండి ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అండి. వావ్, బంతి మొక్కలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయో, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్, 2 కలర్స్.
ఇదంతా మందారాలు కలెక్షన్ చూడండి, ఎన్ని మందార ప్లాంట్స్ ఉన్నాయో, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో ఫ్రెండ్స్.
అలాగే
మందార ప్లాంట్స్ తీసుకోవాలంటే అన్ని కొమ్మలు ఉన్నాయి, ఎక్కువ కొమ్మలు ఉన్నాయి, బర్డ్స్ ఎక్కువ ఉన్నాయి, చూసి సెలెక్ట్ చేసుకోండి. అలాగే మనకి ఎక్కువ రోజు పూజకు పూలు కావాలి, ఎక్కువ కావాలనుకుంటే చిన్న మందారం సెలెక్ట్ చేసుకుంటే ఫ్లవర్స్ అనేవి ఎక్కువ వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, మొక్కలు తీసుకోవడానికి వచ్చాము. వాళ్ళైతే చూస్తున్నారు. ఏ మొక్కలు తీసుకుంటారు? శోభ, శోభ లక్ష్మి హాయ్ చెప్పండి.
ఇప్పుడు చూస్తున్నాము. మేము ఏ మొక్కలు తీసుకుంటామో మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. రేటు కూడా చెప్తాను. ఇవి వచ్చేసి అన్ని ఫ్రూట్ ప్లాంట్స్ ఇక్కడ సెక్షన్. మా ఫ్రెండ్స్ అయితే సెర్చ్ చేస్తున్నారు ఏమేమి మొక్కలు తీసుకోవాలి ఏంది అనేది. మనం మొక్కల ప్రేమికులం కాబట్టి మనం గార్డెన్కి వచ్చి సారీ nursery కి వచ్చినప్పుడు పక్కా తీసుకోవాల్సిందే కదా. సెర్చ్ చేస్తున్నాం, మన దగ్గర ఏమేమి లేవో చూసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, Venkatadurga nursery plant అండి అది.
Manila cherry.
Manila cherry. Okay, ఎంత అని చెప్తారు కాస్ట్ అది?
ఏమో అడగలేదు, మొన్న అయితే 350 చెప్పారు.
ఓకే, 350 చెప్పారా? చూద్దాం అనుకుంటున్నామండి. మనీలా చెర్రీ ప్లాంట్ చూస్తాం మేము. రేట్ రీజనబుల్ అనిపించి మాకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుందాం అనుకుంటుంది మా ఫ్రెండ్. మీరు తీసుకుంటారా లక్ష్మి?
ఇద్దరం
ఏ నాకు ఇప్పిరా?
తీసుకోండి.
మా ఫ్రెండ్స్ అయితే కాగడం వల్లే ఇంకోటి ఏంటి నైట్ క్వీన్ తీసుకున్నారు. ఫ్రెండ్స్ ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఈ మొక్క వచ్చేసి 20 రూపీసేనంట, కాస్ట్ కూడా తక్కువ ఉంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. హాస్టల్ మొక్క అంటున్నారు వీళ్ళ పేరు వచ్చేసి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, బట్ వాయిలెట్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, 20 రూపీస్ అంట ప్లాంట్, ఈచ్ ప్లాంట్ వచ్చేసి. ప్లాంట్స్ అయితే చాలా బాగున్నాయి. మేము ఇవి తీసుకుంటున్నాము మా ఫ్రెండ్స్. మేము నా దగ్గర ఉన్నాయి, తీసుకుందామని వచ్చినా చాలా ఉన్నాయి, బట్ ఇది లేదు, అందుకని ఈ ప్లాంట్ తీసుకుంటున్నాం ఫ్రెండ్స్.
పింక్ కూడా ఉందండి అందులో.
పింక్ మా ఫ్రెండ్ తీసుకుంది, వాయిలెట్. నేనైతే ప్లాంట్ ఒకటి తీసుకున్నా. ఒక మా లక్ష్మి ఇది తీసుకుంది, వాయిలెట్ కలర్ బాగుంది కదా, కానీ మంచి.
ఫైనల్గా మొక్కలు అయితే తీసుకున్నాం. ఇక్కడ బేరం ఆడుతున్నారు మా ఫ్రెండ్స్. సో నా దగ్గర చాలా ఉన్నాయి, బట్ లేనిది మాత్రం నేను ఒక ప్లాంట్ తీసుకున్నాను, వాళ్ళు కూడా తీసుకున్నారు ఫ్రెండ్స్. nursery visit చేసినామంటే పక్క మనకి ఏదో ఒక ప్లాంట్ నచ్చుతుంది కదా, సో మనం పక్క ఏదో ఒకటి తీసుకుని పోతూనే ఉంటాం మొక్కలను. చూడండి పాట్స్ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. సాయిల్, పాటింగ్ మిక్స్, అన్ని గార్డెనింగ్కి సంబంధించిన టూల్స్, అన్ని రకాల మొక్కలు ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి మేము ఫైనల్గా ఈ మొక్కలు అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా వీడియోలో, ఈ ప్లాంట్స్ తీసుకున్నాము. మీకు ఇక్కడ మొక్కలు చాలా రేటు తక్కువలో ఉన్నాయి ఫ్రెండ్స్. సో మీరు మొక్కలు తీసుకోవాలన్నప్పుడు ఈ గార్డెన్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్.
తులసి కోటలు.
ఇక్కడికి వచ్చినాం అనుకోండి, గార్డెన్కి సంబంధించిన ఆల్ టైప్స్ ఇందులో ఈ nursery లో ఉంటాయి. మీలో ఎవరైనా ఇప్పటివరకు ఈ nursery ని విజిట్ చేయకపోతే విజిట్ చేసి చూడండి, చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి. మీకు అందరికి యూజ్ అవుతుందని నేను ఈ వీడియో తీశాను ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరో మంచి వీడియోలు కలుద్దాం. Thank you for watching my video. Happy gardening. Survey జన సుఖినో భవంతు.